Hi guys, welcome to my family. Today Sunday. Sunday అంటే ఫన్ డే. ఈరోజు కూడా సేమ్ అలాగే ఒక క్యాంప్ పడింది. సో నేను మా శిష్యుడు పోతా ఉన్నాము, బయలుదేరుతున్నాము, రెడీ. ఈరోజు మడుగుపల్లి అని మా అన్న సురేష్ అన్న బయోమెడికల్ ఇంజనీరింగ్ అన్న మా జీజీహెచ్లో ఆయనది వద్దు వద్దు వద్దు, ఆయనది ఫంక్షను ఆటలు కొడుతున్నారంట.
చూపిలా నేను.
సో ఈరోజు పోతున్నాము. మా ఫ్రెండ్స్ వస్తా అనుకున్నారు, రాలేదు. It's okay, తప్పదు. ఇంకా మా ఇంటి నుంచి ఇప్పుడే బయలుదేరినాము.
అంతేనా?
నాకు తెలిసి ఎట్లుంది, నాకు తెలిసి ఫస్ట్ క్యాంపు నాకు ఈ మా కార్లో ఇంతవరకు పోలేదు ఎక్కడికి. ఫస్ట్ క్యాంపు ఏమేమి వాటికి పోతే ఈరోజు
Fasten driver seat belt.
ఇది అరుస్తూనే ఉంటుంది. ఇంక సీట్ బెల్ట్ కట్ చేసాయి. రోడ్ల మీదే పెట్టుకున్నారు. మా ఊరు రోడ్ కన్స్ట్రక్షన్ అయిపోయింది బాగానే, పక్కన ఏదో జరుగుతూ ఉంది, ఏదో కాలువనో మరి ఏదో చూడాలి. ఈరోజు అయితే ఇంక ఈరోజు సండే కాబట్టి ఆడ ఎట్లా అంటే ఇంకా మామూలుగా ఉండదు. మంచి మంచి ఒక షాప్ వేసిపోతున్నా, ఓ డెక్ వేసిపోతున్నా. ముందు వీడియోలో డెక్కు అంటే I mean Bluetooth మా బస్సులో అప్పుడప్పుడు కొన్ని కొన్ని మా వర్డ్స్ వస్తాయి, మీరు నగాకండి. పోతా ఉన్నాము. ఇది వచ్చేసి నార్పల టు అనంతపూర్ రూటు. మనం అక్కడికి వెళ్ళి కొంచెం పని ఉంది, అక్కడికి వెళ్ళి పని చూసుకొని మరి రిటర్న్ బయలుదేరుతాము.
అంతేనా?
చూద్దాం. ఇంకా కారేం మామూలుగా పోవడంలే, ఊపుతుంది.
అంతేనా? స్పీడ్ పోయే కొద్దీ
సర్లే కట్ చేసి.
తీసినాం.
గాయస్, ఇప్పుడే చిన్న పని ఉంటే ఇది చేసుకున్నా, ఏం లేదు చిన్న పనేనే తీసుకున్నా. పోనైనా ఈ కారు ఒకడు కట్టింగ్స్లో మా ఊర్లో ఎంత ఇంకా అరుస్తుంది.
Fasten driver seat belt.
ఇంక ఇటు నుంచి ఈ ట్యూ ట్యూ అరుస్తూనే ఉంటుంది. లాంగ్ కట్ తీసుకోవాలా, లాంగ్ కట్ తీసుకోవాలా, ఎన్నికి రావాలా.
అంతేనా?
అన్నీ ఉన్నాయి. ఈ పక్కోడు ఎవడు దూరుతాడో తెలు. పోనైనా తమ్ముడు. మళ్ళా స్టార్ట్ అయినాయి ఇది, ఇంకా అరుస్తూనే ఉంటుంది.
సరిపోతుందా?
వీటి నుంచి స్టార్ట్ మడుగుపల్లి వరకు ఇంక ఏడ ఆపేదేలే.
సరిపోతుందా?
మనకు కావాల్సినవన్నీ తీసుకున్నాము. పోయిన తర్వాత వాళ్ళదే. ఇంకా మా కోసం మారుతి వెయిటింగు.
Fasten driver's seat belt.
లోకల్లో కాబట్టి ఇంక సీట్ బెల్ట్ ఖచ్చితంగా వేసుకోవాల్సిందే మనము. ఈడు ఉంటాం కాబట్టి ఏం కాదు, బట్ సీట్ బెల్ట్ ఖచ్చితంగా ప్రిపేర్ చేయాలి మనము.
చెప్తే
ఆఫ్ చేయి పోనీ. ఇదే పా మా నార్పల ఎంట్రన్స్, ఇదే లోపల ట్యాంకర్ పెట్టినాడు, అని జరుగుతూ ఉంది. మెయిన్ ఈడ గాంధీ బొమ్మ ఉండే, గాంధీ బొమ్మని ఎత్తేసినారు. మళ్ళీ నాకు తెలిసి ఈ పొజిషన్లో గాంధీ బొమ్మ పెట్టచ్చు. ఇగో వైన్ షాపులు అన్నీ బంద్ అనుకుంటావు. ఈరోజు జనవరి 26 కదా, బంద్ ఉన్నాయి వైన్ షాపులు, అందుకే జనాలు లేరు. కొత్త కారు కాబట్టి చాలా కేర్ఫుల్గా తోలల్లా, చిన్న భయం అని ఉంటుంది. నాడు కార్ సర్వీసింగ్ చేసినాడు కానీ లోపల మొత్తం తుడచలేదు అనుకుంటా. ఏం తాత పింఛన్ ఇస్తారు కదా, 6000 పింఛను. సండే కాబట్టి బాగా ఫ్రీగా ఉంది బా మా రోడ్డు. సాంగ్స్ పెడితే లాక్ వెళ్ళిపోతుంది కాబట్టి అది సైడ్ రారు, మనమే సైడ్గా సైలెంట్గా పోవాలి. బా రజనీకాంత్ రజనీకాంత్ అయినట్లు అతను ఆడబిడి. ఈరోజు అంతా రోడ్లు గ్లీడ్లు అన్నీ క్లీన్ చేసినారబ్బా. నో హై స్కూల్ చూపిపా, హై స్కూలు మంచి గ్రౌండ్, వాలీబాల్ కోర్టు, కస్తూర్బాయి. నెక్స్ట్ ఇది మన Narpala the great cinema theatre, ఇది డూప్లెక్స్ థియేటర్ మాకు ఇది. ఆ థియేటర్కి వస్తే స్నో ఉన్న వాళ్ళకి స్నో ఉంటుంది, ఫాగ్ ఉన్న వాళ్ళకి ఫాగ్ ఉంటుంది, కుసాల వర్షం కూడా అలాగే ఉంటుంది, ఎంగిలి వర్షం కూడా అలాగే ఉంటుంది. అంటే మండలాల్లో ఆ మట్టుకుంటే మామూలే. ఇక్కడ చూస్తూ ఉంటాం పైన సైడ్లకి పొలిటికల్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పేర్లు చెప్పకూడదు కాబట్టి మనము స్కిప్ చేయాల. మా వాడు ఏదో 12 వస్తుందంట ఆడు, వానికి మళ్ళీ తోలేకి వచ్చే రాక అర్థం కాలే. ఇప్పుడు 14 చూపిస్తుంది నాకు. దీని టార్గెట్ మినిమం 18 అన్నా చూపిల్ల కార్కి. నెక్సాన్, టాటా నెక్సాన్.
ఇది కింద పెట్టావు.
అవునా, ఏసీ సెట్ చేయాలప్ప, పక్కనే 10 కిలోమీటర్లు కాబట్టి ఏసీ ఏం సెట్ చేసుకుంది అంత. ఇది గూగుడు పోయే రూట్ అప్ప, నార్పల టు గూగుడు పోయే రూట్ ఇది. బాగా వేసినారు.
ఏంది మావాడు 12, 14 వస్తుంది అంటున్నాడు. ఈరోజు చెక్ చేయాలి బండి ఇది. ఎందుకంటే ఇంత పెద్ద బండి తీసుకొని 12 లక్షలు పెట్టి మైలేజ్ 11, 10 వస్తుందంటే, 14 వస్తుందంటే ఇంకా సఫారీ మేలు దాని బదులు, సఫారీ, ఫార్చునరు, స్కార్పియో. ఇండ్ల కాడ మన మాడితే ఆడుకోసారి పోతుంటారు. ఈ కట్టింగ్ చాలా డేంజరస్. అట్లా అక్కోళ్ళు ఇక్కోళ్ళు అంతా బాగా ఇప్పుడు స్కూటీలు నేర్చుకున్నారు కాబట్టి అంతా వచ్చేస్తారు స్పీడ్కి. మళ్ళీ ఏమైనా అయితే అనంతపూరు క్యాజువాలిటీ నుంచి పక్కన హెడ్ ఇంజూరీ అయితే ఎయిమ్స్లో పెడతారు, న్యూరో సర్జరీ పోతారు, కాలేజీ ఫ్రాక్చర్ అయితే ఆర్థోపెడిక్ పోతారు. ఈ ఆళ్ళ మనకి సమస్యలు చూస్తాను కాబట్టి డైలీ పోతారు సార్ బాయ. యాడ ఇక్కడ చూడదా అంటే దబక్కన వస్తారు ఎవరెవరు. ఆహా, రోడ్డు ఖాళీ ఉందిలే.
అట్లన్నా వాడినా అది కానొస్తుంది.
ఇండియాలో హార్న్ ఎందుకు కొడతారంటే ఇట్లా తోలుతారు కాబట్టి అంతా హార్న్ కొట్టాల్సి వస్తుంది. అదే ఫారెన్లో అయితే హార్న్ కొడితే ఫైన్ అంటారు. ఆడకి ఈడకి చాలా డిఫరెన్స్. ఈడ హార్న్ కొట్టకపోతే హాస్పిటల్ పాలే, లేదంటే డైరెక్ట్ పైన పాలే.
Fasten driver's seat belt.
Thank you madam. పెద్ద కాలువ అని ఏముంది లొకేషన్ అట. పెద్ద కాలువ, the most famous Narpalli ఏరియాకి. చిన్నప్పుడంతా ఇక్కడంతా బాగా సమ్మర్ హాలిడేస్లో ఈతకొచ్చి స్విమ్మింగ్ అంటారులే అప్పుడప్పుడు, ఇంగ్లీషు తెలుగు అన్ని రెండు మాట్లాడాలా. స్విమ్మింగ్ వచ్చి ఇక్కడ బాగా ఎదులాడి వెళ్ళి ఇంటికాడ అమ్మ నాన్నతో పరక్క పోయార్లు అన్నీ అదంతా దొరుకుతుంది అంతా కొట్టేవాళ్ళు. అప్పుడు రైట్ పోతే గూగుడు, ఇట్లా పోతే మడుగుపల్లి. రైట్ రూట్ వచ్చేసి గూగుడు, గూగుడు ఎల్లుట్ల అన్నీ ఇంకా పార్నపల్లి. అదే మా ఏరియా సైడ్ బాగా పంటలు బాగున్నాయి బా. రాయలసీమలో అయినా కానీ రైతులు బాగుంటారు మా రాయలసీమలో. చూడు ఎట్లున్నాయో వాటర్, బా స్ప్రింగులు స్ప్రింగులు, అరటి, ఈ ములక్కాయల చెట్ల అవే, అరటి ఎక్కువ, అరటి నేను ఇవన్నీ అరటి తోటలే కానీ ఆరును కొట్టాల పో. అది అట్లా అన్నగారులు వస్తారు. రైట్ పోండి అన్న.
మనం హారన్ కొట్టినా వాడు కొట్టకపోలేదని మనం కొట్టకపోతే ఇద్దరు రెండు కొట్టుకుంటాయి. సో మనం ఏం చేయాలంటే వాడు కొట్టినా కొట్టకపోయినా మనం మన రూట్లో మనం కొడతా ఉండాలి. అప్పుడే సేఫ్గా వెళ్తాం, సేఫ్గా తిరిగి వస్తాం. వాని కెమెరా అది డిస్కో డ్యాన్స్ చేస్తుంది. ఏం కాదులే, మంది సెల్ పిక్సెల్ 4 కాబట్టి ఎంత ఊపినా కానీ బాగా వస్తుంది చింటూ. ఎట్లా మన మటన్ క్యారీలోకి వేసిస్తారా వేసారా డౌట్ ఇప్పుడు బయటికి పోయికి. రోజు ఇంటి వేసిస్తారా? సాప తెచ్చినా, డెక్కు తెచ్చినా, మిగతా సామాగ్రి అంతా తెచ్చినా. The most dangerous
ఏందో కూడా బ్యాటరీ thanks.
Cut చేయి చెప్తా. రోడ్డు నార్పల్లో అనొచ్చు, ఎవరిని అడిగినా చెప్తారు మడుగుపల్లి కొండ అంటే ఎవరికైనా వచ్చే అన్నట్లు అట్లుంటుంది. మళ్ళీ ఏముండదు ఆ బుట్లో, మళ్ళీ ఏమో. వీడెక్కాడు మన కారు, ఇంకా మన కారు స్పీడ్ వెళ్ళిపోతుంది. తిట్టాలని ఉంది, మైక్ పెట్టినా కాబట్టి తిట్టలేకపోతున్నా. ఎవడన్నా ఆపుతాడా అట్లా మధ్యలో సన్నగా స్లో చేస్తాడు ఎవడన్నా, పలికి మాలినాడు లే పారా. ఎవడన్నా ఆపుతాడా అట్లా మెట్ల మీద? లోడు లేదు ఏం లేదు. లోడ్ అని ఉంటే అబ్బా సర్లే పో పాపం లోడు హెవీ బండి మనం అర్థం చేసుకోవాలనుకోవచ్చు. ఎట్లిస్తారా మీకు డ్రైవింగ్ లైసెన్స్? ఎట్లా నేర్చుకుంటారా డ్రైవింగ్ లైసెన్స్ మీరు? అంటే వాళ్ళని కాదు కొందరిని. అన్న ముందర చూడన్నా, మళ్ళా డబల్ చేతి తోలు తోలు స్వామి నువ్వు. కట్ చేయలే చుట్టూ. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే భోంచేసినాము. దావత్ అంతా మొత్తం అయిపోయింది. ఎవరింట్లోకి వాళ్ళు పోతా ఉన్నాము. అంతా అన్న కొలీగ్స్ వాళ్ళు, విజయ్ బ్రోను అంతా పోతా ఉన్నాము. తిన్నాము, అన్ని రకాలు తిన్నాము. ఇంకా రాత్రికి ఏమైతే తెలియదు, చూద్దాం. ఫ్రెండ్స్ ఇప్పుడే అయిపోయింది మా దావత్ ప్రోగ్రాము. ఇంకా వీటి నుంచి బయలుదేరుతున్నాము ఎవరు కొంపక వాళ్ళు. ఈ బాదం చెట్టు ఎప్పుడుదో కానీ పోతా ఉన్నాము. ఆడికి పోయి ఓ చెట్టు కింద కూర్చొని అంతా రిలాక్స్ అయితే ఓ పని అయిపోతుంది మాకు. మడుగుపల్లి నుంచి బయలుదేరుతున్నాం friends.
Fasten driver's seat belt.
ఈడ కొట్టుకొని వస్తుంది ఇప్పుడు డ్రైవర్ సీట్ అని. ఇది తగలే కదా, వస్తుందా ముందర?
ఎండకి మాట్లాడట్లే.
వస్తాను.
కాదు, ఇది రాలే కదా,
వస్తుంది.
ఆ మంచి ఎక్కడ తీస్తాను?
నేను ఇక్కడే తెస్తాను, దానికి కట్ చేసి.
ఇది మీ మిస్ మ్యాచ్ కాదు
దానిపైన అట్లే అట్లా.
తాత. అసలు కట్ చేయలే. తిన్నాము, అంతా పోతున్నాము ఇంట్లోకి, ఎవరి ఇంట్లో వాళ్ళకి పోతున్నాము.
కాదు.
ఎదురుగా ఎండ పడుతుంది, తప్పదు, చూసుకొని పోవాలప్ప. ఎందుకు ఊకే కొట్టుకుంటే అర్థం కాలే నాకు. క్యారేతో లైట్ ఆఫ్ కరీ, సొబ్బి ఆఫ్ కరీ, కార్కు ఆఫ్లోనే ఉంది. ఎందుకు ఇది ఊగా కొట్టుకుంటుందో అర్థం కాదు. Seat belts, main seat belts 6 మంది పెట్టుకోలే, కానీ 5 మంది ఉండేది. 6 air bags. యో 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 సన్నగా పా, మళ్ళీ ఆర్థోకి వస్తావు, న్యూరో సర్జరీకి వస్తావు, జనరల్ సర్జరీకి వస్తావు, మళ్ళీ న్యూరాలు చేస్తావు, అన్నీ ఇంకా మా హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్.
మీరే మళ్ళీ మీరే చేసిన.
ఇంకా నీకే ఫ్యాన్లు ఏం పెట్టినారు అబ్బాయి? యా గూగుడువే ఎన్ని, యా నర్సాపురమే, రంగాపురమే.
రంగాపురం.
అబ్బా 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 అబ్బా, ఓ ఆటో సన్నగరా ఏంది కారు వచ్చినట్లు వస్తారా పోయిళ్ళు ఈనాళ్ళు?
జీరంగి.
కారే సన్నగా పోతుంటే ఇది ఎందుకు కొట్టుకుంటుందో అని ఏంది. ఇంకా ఇది ఒకటి ఆ బేతాది కొట్టుకుంటుంది, ఆ బేతాది కొట్టుకుంటుంది. ఎవరు అన్న సింగిల్ హ్యాండ్ తోలుతాడబ్బా. ఎఫ్జెడ్డా
న్యూ వెబ్సైట్.
నా వద్దులే అన్న, ప్రయోజనం చేయలేములే.
అన్నయ్య ఎండ తగులుదని చేపి పెట్టుకున్నాడు.
ఆహా, మళ్ళా కొట్టుకుంటుంది ఇది ఆటో. నేను ఆటో వాహని ఆటో అని అన్నగారి ఆటో అని మిట్టత్తాలే, మిట్టగాడ క్రాస్ చేద్దాం ఎఫ్జెడ్ అని. ఆటో ఏదన్నా ఎక్కే లోపల లేట్ అవుతుంది కాబట్టి మనమే ఫస్ట్ గేర్ మార్చడం వల్ల ఇది క్యూ క్యూ అని కొట్టుకుంటుంది ఇది.
ఎంత ప్రశాంతంగా ఉంది రోడ్డు. మళ్ళా సన్న పోతాంలే, సన్న బాబా. లొకేషన్ చూడపడా, ఎక్కడ కేరళలో ఉన్నాము మనము. వా, అటెన్షన్ ప్లీజ్. ఏమి లొకేషన్ బాబా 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 బా. ముందర ఏముంది కదా, ఏం చిండు
ఎండ కానరాదు దాంట్లో కానరాదు.
నీట్గా కానొస్తుంది మనకి, మళ్ళీ కానలాలంటావు.
కెమెరా కంటండి
చూడు ఎట్లుందో లొకేషన్ ముందర. దాంట్లో మొత్తం అదే ఉంటుంది, ట్యూ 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 అరిసేదే. ఏం మంచు కురుస్తుందా అట్లున్నాయి కొండలు. చింటూ ఇదే ఇంకోటి చిన్న టూ అనే. ఓహోహో పో అంకుల్ వా.
హలో, ఏమో పోయినా ఇంటికి? ఇప్పుడే పోయినారా? సరే సరే, పోతారా ఇప్పుడే? నార్పల దగ్గరలో ఉన్నా.
దోస్తులే దోస్తులే.
ఏ 1.5 కోవూరు రోడ్లో పోతున్నా. నార్పల నార్పల.
పెద్ద కాలువ.
పెద్ద కాలవా
నీళ్ళు బాగున్నాయి ఈ సంవత్సరము. లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం బాగున్నాయి.
ఆడొచ్చినాయి.
నీళ్ళు అట్లా పెద్ద
ఓ నీళ్ళు లేవాడ పెద్ద కాలంలో నీళ్ళు ఉన్నాయంటావు? ఉన్నాయా నీళ్ళు?
నీళ్ళు ఉన్నాయన్నా
తూ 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 వేరే బండి ఇంత సౌండ్ రాదబ్బా. ఒకసారి సీట్ బెల్ట్ సౌండ్ పోతే
చూడన్నా, నీళ్ళు లేవంటే
యాడ కొన్ని ఉన్నాయిపా.
అవనా లేకపోతే లాస్ట్ ఇయర్ వరకు.
నీకు ప్లేస్ లేదు, పెడదాం, నీళ్ళు నిలబడద్దు.
నిలవలే, అది మీద పెట్టుకో.
వీడియో తీసే కన్నా ఊరికట్లా.
కోస్తాలో పోయినట్లు చెప్ప, రాజమండ్రి కాకినాడ పోయినట్లు ఉంది మంది.
Fasten driver's seat belt.
No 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 no. ఆరో గేరు బల్లే ఇది. టాప్ స్పీడ్లో పడుతుంది ఏమన్నా?
ఆరోగ్య రివర్స్.
ఆహా కలే లేదు. ఏడో గేర్రా, ఇదో ఇటు చూడు, 80 పైన పోతే ఆరో గేరు పడుతుంది.
జడగారు
ఎట్లా? ఏ చెత్త అంతా వేసిపోతున్నాడు వాడు మనకి. ఏ 12 ఇస్తుంది మైలేజ్ ఇది. ఎవరైనా
అనంతపూర్కి పోవాలంటే ఇంకా 500 కావాలా.
తీసుకొని తీసుకోవద్దని చెప్తాప్ప. ఏ మరీ 500 అంటే
अब चलाऊंगे ना।
కానీ సుల్తాన్పేట వద్దులే ఖర్చు. అప్పుడే సుల్తాన్పేటకు వచ్చినాము, టీటీడీ కళ్యాణ పండగ ఉన్నాము. యాడికి పోతారా బుల్లరా? అట్లా పోతున్నావు, చెన్నై పోతావా? ఏ చూపి టీటీడీ కళ్యాణ మండపం నార్పల్లి. ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే ఇక్కడికి రండి. బండారు శ్రావణి కంటిన్యూ పెట్టట్లే అన్నోళ్ళు దిగే వరకు. నా పిఎస్సీనా ఇది నార్పల? ఏయ్
ఏరా తమ్ముడు?
దోస్తు దోస్తులే. లక్ష్మణ అన్న లేడా? బ్రో విజయ్ బ్రో, ఈ రూట్ ఏడు మన ఇంటికి.
ఓకే.
బస్సులు ఉంటాయా?
ఉంటాయి, బస్సులు ఉంటాయి, ఆటోలు ఉంటాయి.
ఆటోలు కూడా ఉంటాయి.
పోతే ఇంకా ఎలా? బస్సు పోదాం, ఆటో పోదాం.
బస్కే పోదాం పాప.
బస్సు
ఉంటాయి చూడు. ఎయిట్
లేదంటే మీరు ముగ్గురు రండి, నేను బస్ ఎక్కుతా.
ఆటో చూడు, రెడీగా ఉంది చూడు ఆటో.
ఆటో ఉంది.
బస్సు కూడా ఉంటుంది.
బస్ ఎక్కుతానా? బస్ అన్నా.
ఓ డార్లింగ్, అంటే నిన్న ఆడ ఆపాల కదా, మర్చిపోయా.
చాలేనా ఈడ ఈడన్నా.
గ్యాస్ ఇప్పుడే అన్న వాళ్ళని డ్రాప్ చేసేసి మన ఇంటికి వస్తున్నాము. పర్లే, ఈరోజు బాగానే జరిగింది. ఆడ తినే వీడియో తీద్దాం అనుకున్నా కానీ తీసేకి అవకాశం లేకుండే. కొందరు అన్నోళ్ళు ఎవరో వాళ్ళు కూర్చోండి మొహమాటం పడుతుంటే ఇంకా తిగలే. సర్లే, ఇక్కడ మా సందులో ఏడాడ పెట్టినారో చూడాలి. ఇంకా ఖాళీనే ఉంది రోడ్డు. మా రోడ్డు చూడండి ఎట్లుందో. జల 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 పాతం నువ్వు అన్నీ అట్లే. అబ్బా అబ్బా. ఆఫ్ చేయి.